జీవితంలో గుర్తుపెట్టుకోండి, పాపాన్ని సరి చేసుకుని దేవుని దగ్గర పశ్చాత్తాపపడటానికి అవకాశం వచ్చినప్పుడు దానిని మీరు ఏ మాత్రము వదులుకోవద్దు. ఎందుకో తెలుసా? కనీసము పశ్చాత్తాపపడటానికి అవకాశం కూడా లేని రోజులు రాబోతూ ఉన్నాయి. ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడు తన వాక్యం ద్వారా గద్దిస్తూ ఉన్నాడు. ఈ రోజు నువ్వు పశ్చాత్తాపపడటానికి, నీ పాపాన్ని విడిచిపెట్టడానికి దేవుడు నీకు ఈ మంచి అవకాశం ఇచ్చాడు. ఇలాంటి రోజు మరొకసారి వస్తుందో లేదో తెలియదు. ఒకసారి మీకు మంచి ఉదాహరణ జ్ఞాపకం చేస్తున్నాను, వినండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఒకరోజు వ్యభిచారము చేత పట్టబడినటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టారు. ఆ స్త్రీలో జరుగుతున్నటువంటి ఒక ప్రక్రియ, ఆ స్త్రీలో జరుగుతున్నటువంటి ఒక ఆలోచన మీరు జాగ్రత్తగా గమనించగలిగితే గనక జాగ్రత్తగా పరిశీలన చేయండి. ఆ స్త్రీని నిలబెట్టారు. ఆ స్త్రీ మనసులో ఏమైనుకుంటుందో తెలుసా? ఈ సమయంలో నేను వ్యభిచారం చేత పట్టబడ్డాను, మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాళ్లు రువ్వి కొట్టి చంపమని ఆజ్ఞాపించబడి ఉన్నది, కాబట్టి ఈ కొద్ది క్షణాల్లో నేను చనిపోతానే, ఇంకొద్ది క్షణాల్లో భయంకరమైనటువంటి యాతన అనుభవించి చచ్చేదాకా రాళ్లేసి కొట్టి చంపుతారే, ఇంత యాతన పడి నేను చనిపోవాలి, ఇంకొద్ది క్షణాల్లో నేను చనిపోతున్నానని వేదన పడుతూ తన హృదయంలో అనుకుంటుంది, నాకు అవకాశం వస్తే బాగుండు, నాకు ఒక్క ఛాన్స్ వస్తే బాగుండు, నేను పశ్చాత్తాపపడతాను, ఇలాంటి పాపం ఇంకెన్నడూ చేయకోకుండా దీని నుంచి తప్పించుకుంటాను, ఒక్కొక్క అవకాశం ఎవరైనా ఇస్తే బాగుండు అని ఆ స్త్రీ చాలా దీనంగా ఎదురు చూస్తూ ఉంది. ప్రభు యొద్దకు తీసుకుని వచ్చారు. ప్రభు అన్నారు కదా, మీలో ఎవడు పాపం చేయలేదో వాడు మొదటి రాయి వేయమనగా ఎవ్వరు కూడా పిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి వాడు ఎత్తిన రాయి కింద పడేసి వెళ్ళాడు. ఎవడు కూడా ఆమె మీద ఒక్క రాయి కూడా విసరలేదు. ఇప్పుడు ఎదురు చూస్తూ ఉంది, ఈయనకు శిక్షించే అధికారం ఉంది, ఈయన పరిశుద్ధుడు కాబట్టి ఈయనకి శిక్షించే అధికారం ఉంది, ఈయనైనా ఒక రాయి వేసి కొట్టి కొట్టి చంపే అవకాశం ఉంది, కానీ నాకు ఒక్క అవకాశం ఇస్తే చాలని ఆ దీనురాలు ఎదురు చూస్తుంది. ఆమె హృదయంలోని స్పందన ప్రభువుని సంతోషపరిచింది. అమ్మా, ఎవరు నిన్ను రాళ్ళేసి కొట్టలేదా? కొట్టలేదయ్యా, నేను కొట్టనమ్మా, ఇంకెన్నడూ పాపము చెయ్యకు. హల్లెలూయా. ఆ అవకాశాన్ని ఆమె ఏం చేసింది? సద్వినియోగపరుచుకుంది. పశ్చాత్తాపపడటానికి అవకాశం వచ్చింది. ఆ అవకాశం ప్రభు ఇచ్చారు మారు మనసు పొందటానికి. ఆలోచన చేయండి, ఆ దినం మొదలుకుని ఆ స్త్రీ మళ్ళీ పాపం వైపు చూసినట్లుగా ఇంకెక్కడా లేదు బైబిల్లో. ఇంకో గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆమెంట ప్రభువుని వెంబడించిందంట. హల్లెలూయా. ఆమె ఏం చేసింది? ప్రభువుని వెంబడించింది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. నీ జీవితంలో నీ పాపాన్ని సరిచేసుకోవడానికి, పశ్చాత్తాపపడటానికి అవకాశం వస్తే దాన్ని వదిలిపెట్టకు. ఎందుకో తెలుసా? అలాంటి అవకాశం మరొకసారి వస్తుందో లేదో తెలియదు.